మిత్రులందరికీ నమస్కారం. నేను మిస్ సిఎస్. వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వార్తను ఈరోజు మీకు అందిస్తాను. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి సెక్రటరియట్లో ఉన్నతాధికారులతోటి సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల SRD అంటే స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా భర్తీ చేసేటువంటి బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ వికలాంగుల సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రతి 3 నెలలకు ఒకసారి జిల్లా స్థాయిలో వికలాంగుల కమిటీలను సమావేశపరిచి వారి సమస్యలను పరిష్కరించాలని కూడా ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వ సంస్థల్లోని అన్ని ఉద్యోగాలలో వికలాంగులకు 4% రిజర్వేషన్ అమలయ్యి ఉద్యోగాలను భర్తీ చేయాలని, అదేవిధంగా విద్యా సంస్థల్లో 5% రిజర్వేషన్ను వికలాంగులకు ఖచ్చితంగా కల్పించాలని కూడా ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఇక మనకు రాబోయే 1-2 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు రానున్నాయి. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా ఈ బ్యాక్లాగ్ పోస్టులు రిలీజ్ కాలేదు, ఖాళీలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అనేది ఉంది. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కొరకు మీరు దరఖాస్తు చేసుకునే టైంలో ఖచ్చితంగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వీటిలో ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా మీరు వికలాంగుల సదరం సర్టిఫికేట్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క పుట్టిన తేదీ సర్టిఫికేట్ను ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. అదేవిధంగా మీ యొక్క సీనియారిటీని తెలిపేందుకు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కార్డును కూడా మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఏ క్వాలిఫికేషన్ అయితే నోటిఫికేషన్లో అడిగారో ఆ క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఖచ్చితంగా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ 4 సర్టిఫికేట్ల చుట్టే ఈ రిక్రూట్మెంట్ అనేది తిరుగుతుంది. ఈ 4 సర్టిఫికేట్లను బేరీజ్ చేసుకొని ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది కూడా జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు A to Z Antharnetra channel తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.